సార్ మతం అంటే అది ఎవరి ఇష్టం వాళ్ళు కదండి.
చచ్చ, నేను కాదంటలేదు సార్. ఇప్పుడు మీ నాన్నగారు మీకు గొప్ప సార్, మోహన్ వాళ్ళ నాన్నగారు ఆయన గొప్ప.
అదే ఆ కాన్ ఆ కాన్సెప్ట్ లో మీరు ఏం చేయాలంటే వదిలేసేయాలి ఎవరి కాలనీ.
అంటే వాడు మా ఇంటి దాకా వస్తే మాత్రం తన్ని తగలేస్తాం, ఆడెవడైనా సరే. మీ నాన్న గురించి చెప్పు, మేము వింటాం.
తప్పు కదండి అది. ఏమండి? ఏమండి?
అంతేగాని మా మా నాన్న గురించి మాట్లాడే హక్కు లేదు కదా. విగ్రహారాధన చేసేవాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు, అగ్ని ఆరదో, పురుగు చావదో.
కాదండి. ఏమండి?
ఈడేం బ్రిటిష్ వాడు పుట్టాడా?
ఏమండి? Radha Manohar Das గారు.
ఏమండి ఇన్ని మాటలు ఎందుకు మోహన్ గారు? మీ పేరు మోహనం, ఈ మధ్య ఎప్పుడో మతం మారుంటారు, ఎన్నాళ్ళైంది మీరు?
ఉమ్. నేను చెప్పనే లేదు ఇంతవరకు. నేను నేను ఇంతవరకు చెప్పలేదు, మీరే మాట్లాడుతున్నారండి.
కాదు సార్,
ఒక మాట
కాదు సార్, మీరు ఆల్రెడీ మాట్లాడారు, పోన్లే మాట్లాడండి పోనీ. సరే మీరు చెప్పండి, ఇంకేం చెప్తారు?
ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళు కదండి.
ఈ మాట మరి ఒక సైడేనా, రెండో సైడ్ లేదా?
అవునండి, ఎవరి అందుకనే ఎవరిష్టం వాళ్ళదండి.
ఈ ఈ మాట ఎవరికి చెప్పాలి? కొంపల దగ్గరికి వచ్చి మా ఎండిపోయిన శవాన్ని నమ్ముకోండి, మీదంతా అమ్ముకోండి అనే వాళ్ళకి చెప్పాలి కదా. ఒరేయ్, మనం క్రైస్తవులు చెప్దాం, హిందువుల కొంపల దగ్గరికి వెళ్ళొద్దు, మనం ఆల్రెడీ మతం మారిపోయాం అని చెప్పాలి కదా. మీరు ఈ గడ్డి పాస్టర్లు అందరికి పెట్టి నాకు వీడియో పెట్టండి. యూజ్లెస్.